నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కొద్ది రోజుల క్రితం ఉత్తరప్రదేశ్లోని బృందావన్ ప్రాంతంలో బస్సు దగ్ధంలో చనిపోయిన palsi గ్రామానికి చెందిన శిల్యం దూర్పతి గారి కుటుంబ సభ్యులను ఈరోజు మాజీ శాసనసభ్యులు జి విఠల్ రెడ్డి పరామర్శించారు. ప్రభుత్వం తరపు నుండి సహాయ సహకారాలు అందిస్తామని బాధిత కుటుంబానికి భరోసానిచ్చారు. మన నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గౌరవనీయురాలు ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారి దృష్టికి తీసుకువెళ్లి ఇందిరమ్మ పథకం కింద ఇల్లు కూడా మంజూరు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది.
చూడు, ఐడియా ఉంది కదా? ఐడియా ఉన్నదా లేదు మీకు? పల్సిలో మొన్న ఒక బస్సులో యాత్రకు పోయినరు. యాత్ర పోతే ఒక మనిషి, పెద్ద మనిషి అట్లనే కూర్చున్నాడు, ఎంత మనమే కూర్చున్నాడు. మిగతా వాళ్ళంతా టెంపుల్ పోయినరు. వచ్చిన వాళ్ళకంటే బస్సు కాలిపోయింది, అలా ఆయన చనిపోయిండు అన్న. అయితే ఇప్పుడు వాళ్ళ దగ్గర వచ్చినాము, ఇల్లు ఇల్లు చూస్తున్నా, ఇల్లు పాపం బాగా ఇది ఉన్నది, సభ్యులు ఎక్కువ ఉన్నారు, ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నారు, బిడ్డలు మన్మలు అందరు ఉన్నారు. చిన్న రేకుల ఇల్లు ఉన్నది, గుడిసె ఉన్నది. ఇది ఎట్లనే ఎట్లనే పెట్టించేది సర్వే చేసిండ్రు అనుకుంటా మొన్న చేశారు. ఎవరు చేశారు పలిసేది? చేసిండ్రా? మరి ఇది నోట్ చేసుకుని అది ఎట్లా పెట్టేసి అది దానికి పేరు ఇప్పుడు
ఉన్నారు ఉన్నారు సార్, ఉన్నారు.
ఆ?